ఎట్లుంది నాన్న?
బాగుంది, పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్ ఉందా? Thank you.
చేసినావమ్మా?
కారం పొడి చేసి పెడదామని, కొంచెం మీ కూరలు సప్పసప్పగా ఉన్నాయి, కొంచెం ఇట్లా కారం కారం తింటే బాగుంటుందని కొంచెం చేద్దామని అన్నీ వేయించి పెట్టుకున్నా. ప్యాన్లో ముందుగా కొంచెం శనగపప్పు అండి, సగం కప్పు అంత శనగపప్పు, సగం కప్పు మినపప్పు, వితౌట్ ఆయిల్ అండి. ఆయిల్ అసలు ఏమీ లేకుండానే ఇవి కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఆయిల్ వేస్తే కారం పొడిలో ఆయిల్ ఎక్కువైపోతుంది అని ఆయిల్ లేకుండానే వేయించుకోవాలండి. ఇది ఇవి ఇంకా వేరే బౌల్లో వేసుకోవాలి. తర్వాత అదే కడాయి మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొన్ని నువ్వులు వేసుకోవాలండి. తర్వాత అవిసె గింజలు కొంచెం ఎక్కువనే అండి. నువ్వులు చాలా మంచివి ఆరోగ్యానికి, అవిసె గింజలు కూడా చాలా మంచివండి. ఇవాళ రేపట్ల విటమిన్ ఈ అని అంటున్నారు కదా, అవిసె గింజలు తింటే చాలా మంచిదని. ఇట్లా చేసుకుంటే ఏదో రకంగా మనకు ఆ ప్రోటీన్స్ అందుతాయి కదా. నువ్వులు కూడా కాల్షియం వస్తుంది. ఇక దాంట్లో కొన్ని ధనియాలు కూడా వేసుకోవాలండి. ధనియాలతోనే టేస్ట్ బాగుంటుంది, మంచి సువాసన ఉంటుంది. ఇంకా జీలకర్ర కూడా వేసుకోవాలండి. అన్నీ అట్లా మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఆయిల్ లేకుండానే వేయించుకోవాలండి. తర్వాత ఈ కడాయిలో ఎండుమిరపకాయలు వేయించుకోవాలండి. మిరపకాయల కొరకు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో వేగుతూనే మంచిగా ఉంటాయి, లేకపోతే మిరపకాయలు వేగవు. మిరపకాయలు మరీ నల్లగా కాకుండా కలర్ మారకుండా ఇట్లా కొంచెం వేయించుకోవాలి. పండుగ వేయించుకుంటే బాగుంటవి. తర్వాత మళ్ళీ అదే కడాయి పెట్టేసి దాంట్లో కరివేపాకు వేసుకోవాలండి. ఈ ఆస్ట్రేలియాలో ఉండే వాళ్ళకి కరివేపాకు చాలా బంగారం అండి. మొన్న సిడ్నీ వెళ్ళినప్పుడు పక్కింట్లో ఫ్రెండ్స్ ఇచ్చిండ్రు కదా, చాలా ఉండే కరివేపాకు అని కొంచెం ఎక్కువనే వేస్తున్నా అండి. కరివేపాకు వాడాలంటే బంగారం లాగా దాచిపెట్టుకొని కొంచెం కొంచెం అట్లా వాడుకుంటారు. కరివేపాకు కూడా కొంచెం ఆయిల్లో అట్లా గలగల అనేటట్లు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా శనగపప్పు మినపప్పు చల్లగా అయినాయి కదా, చల్లగా అయిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలండి. పౌడర్ లాగా చేసుకోవాలి. ఇవి పప్పుల పొడి ప్లేట్లో పోసేసుకోవాలండి. మొత్తం ఒకటేసారి కలిపి వేస్తే ఈ పప్పులు మెదగవు, అది కాక కొంచెం గట్టి గింజలు కదా అని చెప్పేసి అవి ముందు వేసుకుంటున్నాము. తర్వాత మనం నువ్వులు అవి మిరపకాయలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ముందుగా వేసి మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి.
అవి ఒకసారి మెదిగిన తర్వాత కరివేపాకు కూడా ఇంకా చల్లగా అయిపోయి ఉంటుంది కదా, కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకొని తిప్పిన తర్వాత ఇప్పుడు మనము ముందుగా చేసి పెట్టుకున్న పప్పుల పొడి అదంతా ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలండి.
సరిపడినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసుకొని ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, లేకపోతే ఉప్పుతో పాటు కూడా వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. ఇట్లా వెల్లుల్లిపాయలు వేస్తున్నా, పొట్టు తీయకుండానే వేయాలి దీంట్లో. ఉప్పు మనకు టేస్ట్కి సరిపడినంత, కారానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మనకు ఇష్టం ఉంటే దీంట్లో కొంచెం చింతపండు రెక్కలు కూడా మిరపకాయలు వేయించినప్పుడు మిరపకాయలతో పాటే కొంచెం వేయించుకొని వేసుకుంటే బాగుంటుంది. చింతపండు తినని వాళ్ళు ఇట్లనే వేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి తగిలించి తింటే సూపర్ ఉంటుంది.
సరిపోయిందా?
కొంచెం ఉప్పు పట్టేటట్టుంది, ఒక సగం స్పూన్ వేస్తాం. దీన్ని ఒక చుట్టు తిప్పితే కానీ కలవదు ఇది.
రెడీ అయిపోయింది చూడు అని మా అమ్మాయికి చూపిస్తే చేయి పట్టింది చేతిలో కారం పొడి వేయమని. చిన్నప్పటి నుంచి అంతే, రోట్లో పచ్చడి చేస్తుంటే కూడా వచ్చి టేస్ట్ చూసేవాళ్ళు మా పిల్లలు.
ఈ పొడిలోకి తాలింపు పెడితే చాలా బాగుంటుంది, కానీ ఆయిల్ మటుకు చాలా కొంచెం ఆయిలే పోసుకోవాలి, లేకపోతే ముద్ద ముద్ద అవుతుంది. చాలా రోజులు ఉంటుంది కదా, ఆయిల్ ఎక్కువ ఉంటే కుంటు వాసన కూడా వస్తుందేమో అని కొంచెం ఆయిల్ తోటి ఇట్లా పోపు వేస్తాను. కొద్దిగా జీలకర్ర, శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, నాలుగైదు ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు తర్వాత వేస్తాం, ముందుగా కరివేపాకు, ఎండుమిరపకాయలు. పసుపు పసుపు స్టవ్ మలిపేసి కొంచెం పసుపు వేయాలి దీంట్లో. మనకు మన ఇండియన్ వంటలలో అన్నిట్లలో పసుపు కంపల్సరీ కదా. అట్లా పసుపు ఇట్లా ఆయిల్లో వేస్తే మంచిగా కలుపుకున్నప్పుడు కలర్ మంచి కలర్ వస్తుంది.
పోపులో కారం పొడి అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని జాడీలోకి ఎత్తి పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది పొడి.
చూసిండ్రు కదండి, టేస్టీ టేస్టీ ఇవి ఫ్లాక్స్ సీడ్స్, కరివేపాకు అన్నీ వేసి పచ్చడి పౌడర్ చేసిన చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.